నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదనలో ఉపాదానం కారణంగా భవాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాము. నిన్న భేదాన్ని బట్టి భవాలను గురించి చెప్పుకున్నాము. భేదాన్ని బట్టి మొత్తం ఇరవై నాలుగు భవాలు అవుతాయని చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం. కర్మభవాన్ని ఉత్పత్తి భవాన్ని కలుపుకొని ఉపాదాన కారణం నుండి దాని అంతర్గతాలతో పాటు ఒక కామభవము, అట్లే రూపభవము, అరూపభవము, ఈ విధంగా మొత్తము మూడు భవాలు అవుతాయి. అట్లే మిగిలిన ఉపాదాన కారణాల నుండి కూడా అర్థం చేసుకోవాలి. ఇలా ఉపాదాన కారణాన్ని బట్టి సంగ్రహంగా అంతర్గత భవాలతో పాటు పన్నెండు అవుతాయి. అయినా సాధారణంగా ఉపాదాన కారణంగా కామభవంలోనికి కొనిపోయే కర్మ కర్మభవము, దాని నుండి ఉత్పన్నమైన స్కంధాలు ఉత్పత్తి భవము. రూప అరూప భవాలను కూడా ఇదే విధంగా అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఉపాదాన కారణంగా కామభవంలోనికి కొనిపోయే కర్మలు అంటే ఏ ఏ విషయాల మీద ఆ ప్రాణికి తృష్ణ ఉన్నదో, ఏ ఏ విషయాలను అతను ఆ తృష్ణ కారణంగా గట్టిగా పట్టుకున్నాడో ఆ విషయాలు కామభవంలోనికి తీసుకొని పోయేవి అయినప్పుడు అది కర్మభవం. అంటే ఆ కర్మ కారణంగా ఆ కామలోకంలో పుట్టుక కలుగుతూ ఉన్నది అని. ఇక ఆ కర్మ నుండి ఉత్పత్తి అయినటువంటి స్కంధాలు అంటే నామరూపాలు, ఇవి కర్మభవం, ఉత్పత్తి భవం. ఇక రూప అరూప భవాలను కూడా ఇదే విధంగా అర్థం చేసుకోవాలి. రూప అరూప లోకాల్లో కూడా ఇదే విధంగా పుట్టుక కలుగుతుందని తెలుసుకోవాలి. అంటే అక్కడ రూపలోకంలో పుట్టడానికి తగిన ఉపాదానము, ఆ ఉపాదానము ఎట్లా ఏర్పడ్డది? కర్మ వల్ల ఏర్పడ్డది. కాబట్టి కర్మ వల్ల ఏర్పడ్డ ఆ ఉపాదానం వల్ల రూపలోకంలో పుడుతున్నాడు కాబట్టి అది కర్మభవం.
దాని ఆ రూపలోకంలో ఏర్పడే స్కందాలు అవి ఉత్పత్తి భవం. ఈ విధంగా అరూప భవాన్ని కూడా చెప్పుకోవాలి. అయితే అరూప భవంలో రూపస్కందం ఉండదు.
ఉండదు.
ఇలా ఉపాదాన కారణం నుండి అంతర్గతాలతో పాటు రెండు కామభవాలు, రెండు రూపభవాలు, రెండు అరూపభవాలు, ఇలా ఈ రెండవ విధానంలో సంగ్రహాన్ని బట్టి ఆరు భవాలు అవుతాయి. లేదా కర్మభవ ఉత్పత్తి భవాల భేదాన్ని అంగీకరించక అంతర్గతాలతో పాటు కామభవము మొదలైన వాటిని అనుసరించి మూడే భవాలు అవుతాయి. అంటే ఇట్లా విడదీయకుండా వాటిని వీటిలో అంతర్గతంగా చేర్చి చెప్పుకుంటే మూడే భవాలు అవుతాయి. ఏమిటి అవి? కామభవము, రూపభవము, అరూప భవం.
అరూప
లేదా కామభవము మొదలైన భేదాలను అంగీకరించక కర్మభవ ఉత్పత్తి భవాలను అనుసరించి రెండు భవాలు అవుతాయి. ఈ విధంగా కాకుండా మనం ఇంకో విధానం చెప్పుకున్నాం కదా, కర్మభవము ఉత్పత్తి భవము, అట్లా చెప్పుకుంటే రెండే భవాలు అవుతాయి. లేదా ఈ కర్మభవాన్ని ఉత్పత్తి భవాన్ని కూడా అంగీకరించక ఉపాదాన కారణంగా భవం ఇలా భవాన్ని అనుసరించి ఒకటే భవము అవుతుంది. అంటే ఒకటే భవం అన్నప్పుడు కూడా దానిలో అంతర్గతంగా ఇవి అన్నీ చేరి ఉన్నాయి. మనము దాన్ని విడదీసి తెలుసుకున్నప్పుడు రెండు మూడు ఇట్లా పెంపుదల కలుగుతూ ఉంటుంది. కారణాన్ని బట్టి ఏది దేనికి కారణం అవుతుందో, అనగా ఏ ఉపాదానము దేనికి కారణం అవుతుందో దానిని బట్టి కూడా నిశ్చయాన్ని తెలుసుకోవాలి. ఏది దేనికి కారణం అవుతుంది అంటే ఉన్నదంతా ఏదో ఒకదానికి కారణంగానే అవుతుంది. కానీ మూర్ఖులు ఉన్మత్తుల వలె ఉంటారు. వారు ఇది తగినది, ఇది తగనిది అని ఆలోచించకుండా ఏదో ఒక ఉపాదానాన్ని అనుసరించి ఏదో ఒక భవాన్ని కోరుకుంటూ ఇష్టమున్న పనులు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇది తగినది, ఇది తగనిది అని అంటే ఇది నిర్వాణానికి సహకరించేది, సహకరించనిది అని. ఆ జ్ఞానం లేకుండా తెలివి లేని వారు ఏదో ఒక పనిలో ఎప్పుడూ నిమగ్నమై ఉంటూనే ఉంటారు.
ఇక కొందరు ఆచార్యులు శీలవ్రత ఉపాదానం వలన రూపభవము లేదా అరూపభవము కలగదు అనటం కూడా సరి అయినది కాకపోవటం వలన వారి మాట ఆదరింపదగినది కాదు. అయితే ఇది తగినది ఇది తగనిది అని ఆలోచించకుండా ఏం చేస్తారు కొందరు, ఉపాదానాన్ని దేనైతే వాళ్ళు పట్టుకున్నారో దాన్ని అనుసరించి ఏదో ఒక లోకాన్ని కోరుకుంటూ, అంటే ఇంద్రియ సుఖాలను కోరుకున్నప్పుడు అది కామభవన్లోనో లేకపోతే రూపభవన్లోనో అరూపభవన్లోనో, అది అంటే కామాలకు సంబంధించింది అయితే కామభవన్లో కొంత ధ్యాన సుఖము కలిసి ఉంటే రూపభవన్లో ఇంకా ఉత్తమ స్థితిలో, ముక్తుడేం కాడు కానీ ఇంకా కొంచెం ఉన్నత స్థితిలో ఉన్నవాడైతే అరూపభవన్లో పుడతాడు అని. కొందరు ఆచార్యులు శీలవ్రత ఉపాదానం వలన రూపభవము లేదా అరూపభవము కలుగదు అనటం కూడా సరి అయినది కాకపోవటం వలన వారి మాట ఆదరింపదగినది కాదు. అంటే కొందరు ఆచార్యులు శీలవ్రత ఉపాదానం వల్ల రూపభవము లేదా అరూపభవము కలుగదు అని అంటారు అని ఆచార్యులు చెప్తూ ఉన్నారు. అది సరికాదు, ఆదరింపదగింది కాదు అని అంటున్నాడు. ఎలా? ఇక్కడ ఎవడైనా ఎవరి వల్లనైనా విని లేదా తాను చూసి ఈ కామభోగాలు మానవలోకంలో క్షత్రియ మహాసంపన్నులు మొదలైనటువంటి వంశాల్లో లేదా ఆరు రకాల దేవలోకంలో చాలా ఎక్కువ ఉంటాయి అని ఆలోచించి వాటిని పొందడానికి అసద్ధర్మాన్ని వినటం వలన ప్రేరితుడై ఈ కర్మ వలన కామభోగాలు దొరుకుతాయి అని తలంచి కామ ఉపాదానాన్ని అనుసరించి చెడు నడుత నడుస్తాడు. ఈ దుశ్చర్య వలన అతడు అపాయంలో పడతాడు లేదా ఆ చెడు నడత వలన అపాయంలో జన్మిస్తాడు, అంటే నరకము జంతు జన్మల్లో పుడతాడు. అతడు అక్కడ పుట్టడానికి కారణమైన కర్మ, కర్మభవము, కర్మ నుండి పుట్టిన స్కంద ఉత్పత్తి భవము, సంజ్ఞాభవము, పంచఓకార భవాలు వాటిలో అంతర్గతంగా ఉండనే ఉన్నాయి. ఎవరో చెప్తూ ఉంటారు ఈ కామభోగాలు మానవ లోకంలో క్షత్రియులు, మహాసంపన్నులైన క్షత్రియుల వంశాల్లో ఎక్కువగా దొరుకుతాయి. ఎందుకంటే వాళ్ళకు అధికారం ఉంటుంది, ధనం కూడా ఉంటుంది కాబట్టి.
అవును.
తర్వాత ఆరు రకాల దేవలోకంలో కూడా, దేవలోకాల్లో కూడా చాలా ఎక్కువగా దొరుకుతాయి అని చెప్పినప్పుడు ఒకడు విని వాటిని పొందడానికి అసద్ధర్మాన్ని వినటం వలన, సద్ధర్మాన్ని వినకుండా నానా రకాల ధర్మాలు ఉంటాయి లోకంలో, మతాలు, అసద్ధర్మాన్ని వినటం వలన ప్రేరితుడై ఈ కర్మ వలన కామభోగాలు దొరుకుతాయి అని తలంచి కామ ఉపాదానాన్ని అనుసరించి చెడు నడుత నడుస్తాడు.
దొరు దొరుకుతుంది. అవును. అవును. అవును.
చెడు నడుత అంటే ఏమిటి?
హ్మ్.
జంతువులను బలి ఇచ్చి యజ్ఞాలు చేయటం, లేదా దేవతలకు బలికర్మలు చేయటం,
అవును. అవును.
ఇట్లాంటి పాపకర్మలు చేస్తాడు.
హ్మ్.
కానీ కోరుకున్నది ఏమిటి? సుఖము.
అవును.
చేసే కర్మ మాత్రం పాపము. అందువల్ల ఈ పాపకర్మకు ఫలంగా దుఃఖమే దొరుకుతుంది కానీ సుఖం మాత్రం దొరకదు.
దొరుకుతుంది.
అందువల్ల అతడు నరకంలోనో లేదా జంతు జన్మలోనో ప్రేతత్వమో అసురత్వమో ఏదో ఒకదాన్ని పొందుతాడు.
హ్మ్.
అతడు అక్కడ పుట్టడానికి కారణమైనటువంటి ఆ కర్మ, ఆ కర్మ భవము, కర్మ నుండి పుట్టిన స్కంద ఉత్పత్తి భవము, వీటి గురించి చెప్పుకున్నాం కదా, కర్మభవము, ఉత్పత్తి భవము,
అవును. అవును.
ఇవి అన్నీ సంజ్ఞాభవము, పంచవోకార భవాలు వాటిలో అంతర్గతంగా ఉండనే ఉన్నాయి. అంటే ఆ కర్మను అనుసరించి ఇవన్నీ కలుగుతాయి, దాన్ని అనుసరించి తక్కిందంతా కలుగుతుంది.
అవును.
అందుకని మా ఉపాదానం వల్ల భవం అనే ఒక్క మాటలో ఇక్కడ ఎటువంటి ఉపాదానాన్ని పట్టుకున్నాడో కామసుఖాలకు సంబంధించి అతడు చెడు కర్మలు చేసి ఆ చెడు కర్మ చనిపోయేటప్పుడు మళ్ళీ వస్తుంది కదా,
అవును. వస్తది.
దాన్ని ఏమన్నాము, ప్రతిసంధి విజ్ఞానము ఆ టైంలో
అవును.
చివరి ఆలంబనంగా వస్తుంది అది. దాన్ని ఆలంబనంగా చేసుకొని ప్రతిసంధిని పొందినప్పుడు వాడు ఎక్కడ పుడతాడు? అపాయంలో, నరకంలో, జంతు జన్మల్లో పుడతాడు.
అవును.
సద్ధర్మాన్ని వినటము మొదలైన వాటి వలన ఉన్నతమైన జ్ఞానం కల ఇంకొకడు ఈ కర్మ వలన కామభోగాలు దొరుకుతాయి అని ఆలోచించి కామ ఉపాదానాన్ని అనుసరించి స శరీరంతో సత్కర్మలు మొదలైనవి చేస్తాడు. ఇప్పుడు ఇక్కడ ఇద్దరికీ కామసుఖాల మీద కోరిక ఉన్నది, కానీ ఒకడు వాటిని పొందడానికి అసద్ధర్మాన్ని అనుసరించి
అవును.
ప్రయత్నం చేసిండు.
అవును.
కానీ ఇంకొకడు సద్ధర్మాన్ని వినటం వలన ఈ కర్మ వలన కామభోగాలు దొరుకుతాయి అని ఆలోచించి కామ ఉపాదానాన్ని అనుసరించి శరీరంతో సత్కర్మలు మొదలైనవి చేస్తాడు.
హ్మ్.
కాయ సుచరితము, వాక్ సుచరితము, ఇంకోటి ఏమిటి మనోసుచరితము.
హ్మ్. హ్మ్. మన
అతడు అలా చేయటం వలన దేవలోకంలో లేదా మానవలోకంలో పుడతాడు. అతడు అక్కడ పుట్టడానికి కారణమైన కర్మ కర్మభవము అనబడుతుంది. ముందరి వలనే అంతర్గతంగా తక్కినవి కూడా ఉండనే ఉంటాయి. ఇలా ఈ కామ ఉపాదానము భేద సహిత అంతర్భూత రూప అరూప భవానికి కారణం అవుతుంది. ఇంకొకడు రూప అరూప భవాల్లో పైన చెప్పబడిన భవాల కన్నా ఎక్కువ కామభోగాలు ఉంటాయి అని తలంచి విని కామ ఉపాదానాన్ని అనుసరించియే రూప లేదా అరూప ధ్యాన స్థితులను పొంది రూప లేదా అరూప బ్రహ్మలోకంలో పుడతాడు. ఇంకొకడు ఈ కామసుఖాల కంటే ఉన్నతమైనటువంటి సుఖాలు ఈ రూప అరూప లోకాల్లో దొరుకుతాయి అని విని కామ ఉపాదానాన్ని అనుసరించే అతనికి కూడా కోరిక ఉన్నది, సుఖం మీద కోరిక అతనికి కూడా ఉన్నది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అతడేం చేస్తాడు? రూప అరూప స్థితులను పొందించే ధ్యానాన్ని చేస్తాడు. రూప అరూప భవాలను పొందించే ధ్యాన స్థితులను పొందుతాడు. అట్లా పొందటం వల్ల దాని ఫలితంగా రూపలోకాల్లోనూ అరూప లోకాల్లోనూ, రూపబ్రహ్మలోకంలోనూ లేదా అరూప లోకంలోనూ పుడతాడు. అతడు అక్కడ పుట్టడానికి కారణమైన కర్మ కర్మభవము, కర్మ నుండి పుట్టిన స్కందాలు ఉత్పత్తి భవము, సంజ్ఞాభవము, అసంజ్ఞాభవం, నైవ సంజ్ఞా నాసంజ్ఞాభవం, ఏకఓకార చతువోకార పంచఓకార భవాలు కూడా దాని యందు అంతర్గతంగా ఉండనే ఉంటాయి.
ఉంది.
ఓకార అంటే స్కంద అని చెప్పుకున్నాం ఇంతకుముందు.
హ్మ్.
ఒకే స్కందము ఉండటము, రెండు స్కందాలు ఉండటం, మూడు స్కందాలు ఉండటం.
అవును.
మానవ జన్మలో ఐదు స్కందాలు ఉంటాయి కదా మనకు
అవును.
కామభవన్లో. ఇలా కామ ఉపాదానము భేద సహితంగా అంతర్గత భవాలతో పాటు రూపభవానికి అరూపభవానికి కూడా కారణమవుతాయి. ఈ విధంగా ఈ కామ ఉపాదానము ఇంతకుముందు చెప్పుకున్నటువంటి భేదాలతో రూపలోకంలో అరూపలోకంలో కూడా పుట్టడానికి కారణము అవుతాయి.
మరొకడు ఈ ఆత్మ కామావచర సంప్రాప్తి భవము లేదా రూపభవము లేదా అరూపభవము వీటిలో ఏదో ఒక భవము నష్టం కావటం వలన ఇది సులభంగా నష్టమవుతుంది అని ఉచ్ఛేద దృష్టిని గ్రహించి అక్కడి వరకు చేర్చే కర్మను చేస్తాడు. అతని ఆ కర్మ కర్మభవము. కర్మ నుండి పుట్టిన స్కందము ఉత్పత్తి భవము, సంజ్ఞాభవం మొదలైన వాటిలో అంతర్గతంగా ఉండనే ఉంటాయి. ఈ విధంగా దృష్టివాద ఉపాదానము భేదసహితంగా అంతర్గత భవాలతో పాటు మూడు భవాలకు కారణము అవుతుంది. ఇంకొకడు ఇంకొకడు ఏమనుకుంటాడు, ఈ రూపభవము లేదా అరూపభవము లేదా మొదటిది కామభవం, ఇది అవి నష్టమైనప్పుడు ఈ సుఖం కూడా నష్టమవుతుంది ఈ అని అనుకొని ఉచ్ఛేద దృష్టిని గ్రహించి అక్కడి వరకు చేర్చే కర్మను చేస్తాడు. అక్కడి వరకు అంటే మళ్ళీ ఆ భవాల వరకు. ఇక ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఆ కర్మభవము, ఉత్పత్తి భవము వాటిలో ఇతరాలన్నీ చేరి ఉండటము అర్థం చేసుకోవాలి. అంటే ఈ ఆత్మ నష్టమవుతుంది అని, ఆ భవం నష్టమైనప్పుడు ఈ ఆత్మ నష్టమవుతుంది. ఆత్మ నష్టం కావటమే ఉచ్ఛేదవాదం. ఆత్మ నిత్యం శాశ్వతం అనుకోవడమే శాశ్వతవాదం. అది వేరొకడు ఈ ఆత్మ కామావచర ప్రాప్తి భవము, రూపభవము లేదా అరూపభవాల నుండి ఏదైనా ఒక దానిలో సుఖంగా ఉంటుంది, రాగం ఈర్ష్య లేకుండా ఉంటుంది అని తలంచి ఆత్మవాద ఉపాదానంతో అక్కడికి చేర్చే కర్మను చేస్తాడు. ఇంకొకడు ఏమనుకుంటాడు, అక్కడ ఈ ఆత్మ అంటే కామావచర లోకంలోనూ రూపభవంలోనూ అరూపభవంలోనూ దేంట్లో ఒక దాంట్లో అయినా సుఖంగా ఉంటుంది అని, రాగం ఈర్ష్య లేకుండా ఉంటుంది అని అక్కడికి చేర్చే కర్మను చేస్తాడు.
అతని ఆ కర్మ కర్మభవము, కర్మ నుండి పుట్టిన స్కందం స్కందాలు ఉత్పత్తి భవము, సంజ్ఞాభవం మొదలైనవి దానిలో అంతర్గతంగా ఉండనే ఉంటాయి. ఇలా ఆత్మవాద ఉపాదానము భేద సహిత అంతర్గతాలతో పాటు మూడు భవాలకు కారణం అవుతుంది. ఇంకొకడు ఈ శీలవ్రతంతో కామావచర సంప్రాప్తి భవంలో లేదా రూప లేదా అరూప భవాలలో ఏదో ఒక దానిని పొందేవాడు సుఖంగా ఉంటాడు అని తలంచి అటువంటి శీలవ్రత ఉపాదానాన్ని అనుసరించి అక్కడికి చేర్చే కర్మను చేస్తాడు. అతని ఆ కర్మ కర్మభవము. తక్కిందని ముందరలాగానే అర్థం చేసుకోవాలి. ఇలా శీలవ్రత ఉపాదానము భేద సహితంగా అంతర్గతాలతో పాటు మూడు భవాలకు కారణం అవుతుంది. ఈ శీలవ్రత ఉపాదానము ఈ మూడు భవాల్లో జన్మించడానికి కారణం అవుతుంది. ఇలా ఏది దేనికి కారణమవుతుందో దానిని బట్టి కూడా నిశ్చయాన్ని తెలుసుకోవాలి. చెప్పుకున్నాం కదా, ఏది దేనికి కారణమవుతుందో ఇందాక విపులంగా చెప్పుకున్నాం. సంశయం, ఏది ఏ భవానికి ఎలా కారణమవుతుంది? సమాధానం, రూప అరూప భవాలకు ఉపాదానము ఉపనిశ్రయ కారణంతో కారణము అవుతుంది. అది కామభవానికి సహజాత మొదలైన వాటితో కూడా కారణమవుతుంది అని తెలుసుకోవాలి. రూపభవ అరూపభవాలకు కామభవానికి కర్మభవంలో కుశల కర్మల నుండి ఉత్పత్తి భవానికి ఈ నాలుగు విధాలుగా ఉన్న ఉపనిశ్రయ కారణం నుండి ఒకదానితో కారణం అవుతుంది. కామభవంలో తనతో కూడి ఉన్న అకుశల కర్మభవానికి సహజాత అన్యోన్య నిశ్రయ సంప్రయుక్త అస్థి అవిగత హేతు కారణాల భేదాలను బట్టి సహజాత మొదలైన వాటితో కారణం అవుతుంది. కానీ విప్రయుక్తాలకు ఉపనిశ్రయ కారణంతోనే కారణం అవుతుంది. దీని గురించి మొదట చెప్పుకున్నాం ఇరవై నాలుగు కారణాలు, అక్కడ తెలుసుకోవాలి. ఈ రోజుకి ఇక్కడికి చాలు.